గారు ఇంకో సినిమా అఖండ టూ రాబోతుంది.
అవును
డైలాగుల మీద డైలాగులు దుమ్ము రేపుతున్నాయి ఇప్పుడు.
అవును,
ఆ, ఎట్లా ఉండబోతుంది సినిమా, ఏంది సార్?
సినిమా ఇంపాక్ట్ అయితే బాగా ఉంది. అఖండ టూ ఆ త్రిశూలం షాట్ కానీ అక్కడ అఘోరా షాట్ కానీ ఏదైనా కానీ చాలా బాగున్నాయి. ఇది కూడా హిట్ బలంగా కొడుద్ది అఖండ టూ అయితే.
డైలాగ్ ఏమన్నా చెప్పగలరా సార్?
ఆ డైలాగు ఇప్పుడు మొన్న టీజర్ లో డైలాగ్ వచ్చింది, అది డైలాగ్ స్టార్టింగ్ ఏంటది?
ఉమ్. సౌండ్ అని అన్నారు.
ఆ, అది మీకు మేము మీకు గుర్తుంటుందే అడిగి, అందుకే నేను సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ టైంకి నవ్వుతానో ఏ టైంకి నవ్వుతానో నాకే తెలియదు నా కొడక, నీ ఊహ కూడా అందదు.
ఉమ్. అదే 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 సార్. ఉమ్. ఉమ్.
అది బై డైలాగ్.
ఎట్లా అనిపించింది సార్? బాలయ్య గారికి సెట్ అయిందంటారా డైలాగ్?
చాలా ఆయనకి డైలాగ్ సెట్ అవ్వడం అంటే ఆయన- ఆయన ఏ డైలాగ్ ట్రెండింగ్ అవుతుంది ముందు.
ఉమ్. బోయపాటి అంటేనే బాలయ్య అంటారు. ఇప్పుడు బోయపాటి గారికి ఏమన్నా పేరు వచ్చిందంటారు ఈ దెబ్బతో ఏమన్నా?
అవును, ఎందుకు రాదు?
ఉమ్.
ఆయన బోయపాటి గారు సింహ తీశారు, లెజెండ్ తీశారు, ఇప్పుడు అఖండ తీశారు.
ఉమ్. ఉమ్.
ఆయన ఎందుకు పేరు రాదు దీని గురించి?
ఉమ్.
కంపల్సరీ ఆయనకి మంచి బెనిఫిట్ ఉంది ఈ సినిమా వల్ల.
ఉమ్.
ఆయన కూడా ఇంకా చాలా పెద్ద ఛాన్సెస్ రావాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్
ఓకే సార్, అట్లాగే ఈ సినిమాలో బాలయ్య గారు శివుడు వేషం, శివుడు యోగి ఒక లాగా అనిపించింది. అది ఆ బాలయ్య గారికి బాగుందంటారా, ఎన్టీ రామారావు గారికి బాగుందంటారా?
ఎన్టీ రామారావు అయినా కానీ బాలయ్య గారి తండ్రే కదా.
ఉమ్. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు కూడా చేశారు కదా.
ఇప్పుడు ఆయన
బాలయ్య గారు బా- అప్పుడు ఎన్టీ రామారావు గారు బాగుండారంటారు, ఇప్పుడు బాలయ్య గారు బాగుండారంటారు. ఎవరు సెట్ అయ్యారా?
ఇప్పుడున్న సిచ్యువేషన్ లోని మనకి అంత హైప్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు కదా.
ఉమ్.
ఎన్టీ రామారావు గారు కాలం చేసిన తర్వాత ఇప్పుడు బాలయ్య బాబు గారు ఆ ప్లేస్ ని చేస్తున్నారు.
అవును. ఉమ్.
కరెక్ట్ గా ఉంది, చాలా బాగుంది అయింది.
ఓకే సార్, ఇప్పుడు ఉన్న సినీ ఫీల్డ్ లో ఆ ఏజ్ లో చిరంజీవి గారు ఉన్నారు, బాలయ్య గారు ఉన్నారు, నాగార్జున గారు ఉన్నారు. ఇప్పుడు ఎవరు హైలైట్ లో ఉన్నారంటారు మీ ఉద్దేశంలో?
ముగ్గురు ఉన్నారు హైలైట్ లోని.
అంతే అంటారా?
మన ముగ్గురు మనకి త్రీ గాడ్ ఫాదర్స్ సినిమాల్లోని.
ఉమ్, ఉమ్,
మన ముగ్గురిని ఎంకరేజ్ చేస్తాం, మన తెలుగులు కాబట్టి కంపల్సరీ చేస్తాం.
ఉమ్, ఉమ్.
ముగ్గురిని తక్కువ చేయడం లేదు. ఆయన మనం చేశారు సైమన్ క్యారెక్టర్, నాగార్జున గారు సైమన్ క్యారెక్టర్ అది ఎలా ఉంది?
అవును అవును, బాగుంది.
ఇప్పుడు మనకి మైనస్ ఇంపాక్ట్ పడింది, నాగార్జున గారు ఏంటి అక్కడికి వెళ్ళి విలన్గా సైమన్ క్యారెక్టర్ చేశారని చెప్పి మనకు నచ్చింది.
అవును సార్.
ఆ సైమన్ క్యారెక్టర్ చూసి జుట్టు పెంచా ఆయన.
ఉమ్, అట్లే అంటారా? ఓకే సార్, అట్లాగే విలన్ క్యాండిడేట్ గా వెళ్ళబోతున్నారు చిరంజీవి గారు కానీ ఫ్యూచర్ లో బాల మన నాగార్జున గారు వెళ్ళారు ఆల్రెడీ. ఓకేనా? బాలయ్య గారు కూడా విలన్ క్యాండిడేట్ గా వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఇందులో వెళ్ళారు విలన్ క్యాంట్ కింద,
మన నాగార్జున గారు వెళ్ళారు కదా తమిళ సినిమాకి, ఆ, తమిళ సినిమాకి వెళ్ళారు.
ఇందులోకి వెళ్ళారు ఆయన.
చిరంజీవి గారు కూడా వెళ్తారనే మాటలు వస్తున్నాయి. వీళ్ళిద్దరు ఏమైనా విలన్ క్యాండిడేట్లకి వెళ్తారంటారా?
లేదు లేదు, చిరంజీవి గారు అయితే అసలు వెళ్ళరు ఇప్పుడు.
ఉమ్, బాలయ్య గారు కూడా ఏమైనా వెళ్తారు?
బాలయ్య బాబు గారు కూడా అసలు ఆ జానర్ లో కూడా అడుగు పెట్టరు. మరి నాగార్జున గారు రజనీకాంత్ గారిని చూసే ఆయన అందులోకి వెళ్ళారు.
బెటర్ అంటారు. ఉమ్,
నెక్స్ట్ పైన బడా బడా యాక్టర్స్ ఉన్నారు కదా బాలీవుడ్ నుంచి కూడా, అందుకని చెప్పి అన్నారు తప్ప సొంతంగా ఊహించి ఆయన వెళ్ళ.
అవును అవును. ఉమ్, ఉమ్,
ఓన్లీ రజనీకాంత్ గారి మీద గౌరవంతోనే నాగార్జున గారు సైమన్ క్యారెక్టర్ చేశారు అందులోని.
ఉమ్.
ఆయనకి డబ్బు ఏం కొదవేం కాదు కదా చేయాలంటే, సొంతంగా ఎన్ని బయట సినిమా చేయొచ్చు ఆయన.
అదే అదే అవును.
ఒక గౌరవం కోసం ఆయన చేశారు అంతే తప్ప ఒక ఫీల్డ్ పరంగా కాదు ఆయన చేసింది.
ఉమ్. ఓకే సార్, అట్లాగే మొన్న రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారి సినిమా విడుదలైంది సార్. కొద్దిగా రేట్లు పెంచారని చెప్పి ఫ్యాన్స్ పరంగా బాధపడ్డారు, రాజకీయం ఉపయోగించుకుని రేట్లు పెంచారని. సేమ్ బాలయ్య గారు కూడా ఏమైనా అట్లా రేట్లు పెంచి ఏమైనా ఉపయోగిస్తారంటారా? రేట్లు ఏమైనా సినిమాకి ఏమన్నా?
ఇప్పుడు రేట్లు పెంచినా పెంచకపోయినా కానీ మీరు ఐ బొమ్మల్లోని మూవీ రోజు చూస్తున్నారు కదా, చూడడం మానేస్తున్నారా?
ఉమ్.
ఫ్రీగా చూస్తున్నారు కదా, డబ్బులు కడుతున్నారా?
చూస్తున్నారు లేదు.
కట్టట్లేదు కదా, మరి పెంచడం తప్పేంటి?
అవును, అంతే అంటారా?
అంతే మరి పెంచడం తప్పులేదు కదా.
ఉమ్. అంటే ఫ్యాన్స్ వెళ్తారు, ఫ్యాన్స్ అభిమానంతో వెళ్తారంటారా ఎంత రేటు పెంచినా?
మేము మూవీ ఏ అభిమానమైనా భయ్యా, ఇప్పుడు సినిమా పరంగా చెప్పాలంటే రెమ్యూనరేషన్ ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవచ్చు, ఆ విషయం పక్కన పెట్టండి.
అవును అవును
ఇప్పుడు బడ్జెట్ పరంగానే కానీ మనం కూడా సినిమా డబ్బులు ఖర్చు పెట్టి వెళ్తాం. ఇప్పుడు నిజంగా రియాలిటీగా మీ ఎంత యూట్యూబర్స్ ఉన్నారు, మీరు డైరెక్ట్ గా వెళ్ళి థియేటర్ సినిమా చూస్తున్నారా, మూవీ రూల్స్ ఐబొమ్మలు చూస్తున్నారు, వెళ్ళి చూస్తున్నారు కదా, ఫ్రీగా చూస్తున్నారా, డబ్బులు కడుతున్నారు వెళ్ళి.
అయిపోలేదు. అవును, ఫ్రీగా డబ్బులు కడతారు.
డేటా మహా అయితే రూపాయలు పది రూపాయలు వద్దు మీకు.
అదే అదే
అలా ఎన్ని లక్షలు పెట్టి కోట్లు పెట్టి చేస్తున్నారు సినిమాలు, మరి ఎంకరేజ్ చేయాలి కదా, అది రియాలిటీ.
అవును సార్. ఓకే సార్, అట్లాగే వంద కోట్లు దాటిద్ది, వెయ్యి కోట్లు దాటిద్ది అని అన్నారు సార్. ఈ సినిమా అయినా వెయ్యి కోట్లు దాటిద్ది అంటారు? ఇప్పుడు దాకా నాలుగైదు సినిమాల గురించి వెయ్యి కోట్లు దాటిద్ది, వెయ్యి కోట్లు దాటిద్ది అన్నారు, ఏది దాటలేదు. అఖండ టూ అయినా వెయ్యి కోట్లు దాటిద్ది అంటారా తెలుగు సినీ ఫీల్డ్లో?
ఈ ప్రశ్న చాలా కరెక్ట్గా అడిగారు మీరు. ఇదే హాలీవుడ్ సినిమా దాదాపు పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లు పెట్టి చేస్తారు సినిమా తీస్తారు కదా, మీరు దానికి ఎంత వస్తాయి అనుకుంటారు?
అవును సార్, అవును అవును. రెండు వే రెండు వేలు పదిహేను వందలు అనుకుంటున్నాం.
ఎక్కువ అనుకుంటారు మీరు, ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుందా మీకు?
అవును, ఎక్కువ అనుకుంటున్నాం, ఎక్కువే ఉంటుంది సార్.
మరి మన తెలుగు సినిమా గురించి ఎందుకు మీకు అంత ఎక్స్పెక్టేషన్ లేదు?
అదే ఎందుకని అంటారు?
ఉండాలి కదా, మీరు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు, మనం ఎంకరేజ్ చేయాలి కదా మీరు మెయిన్, అది reality.
ఉండాలి సార్, అంతే అంటారా?
Next
Okay sir, super గా ఈ సినిమా రేపు ఐదో తారీఖు రాబోతుంది, డిసెంబర్ ఐదు. ఫ్యాన్స్ కి ఏమన్నా మీరు మీ పరంగా ఏం చెబుతారు?
సినిమా చూడండి, చాలా బాగుంటుంది సినిమా. నాకు తెలిసి ఇది మాత్రం నేను చూడాలి, నాకేం జ్ఞానం తెలియదు, నేను సినిమా చూడాలి. ఆ కంటెంట్ పరంగా ప్రకారం సినిమా అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అందరూ ఎంకరేజ్ చేయండి. ఏ బొమ్మలు మూవీస్ చూడకుండా డైరెక్ట్ గా సినిమా థియేటర్కి వెళ్ళి వాళ్ళని ఎంకరేజ్ చేసి చూడండి. ప్రతి ఒక్కరు కష్టపడతారు మూవీ ఫీల్డ్ లోని, లైట్ మ్యాన్ దగ్గర నుంచి టీ బాయ్ దగ్గర నుంచి మొత్తం ప్రొడక్షన్ దగ్గర నుంచి చాలా కష్టపడతారు వాళ్ళందరూ. అందరూ పాపం డబ్బుల గురించే చేస్తారు, సపోర్ట్ చేసి చూడండి.
అవును సార్.
ఈ మూవీ రూల్స్ I బొమ్మలు అంటే వద్దు, చూడొద్దు. అది నా టాపిక్ అంతే.
ఓకే సార్, అఖండ టూ లో బాలయ్య గారికి ఆ శివుడు వేషం సెట్ అయిందా లేదా?
సెట్ అయింది, సెట్ అయింది, చాలా సూపర్ ఉంది, సూపర్ ఉంది.
ఫైనల్ క్వశ్చన్. శివుడిగా సూపర్ అంటారా?
ఆయనకి
యాక్షన్ గానీ అదంతా దుమ్ము రేపుతారంటారా?
ఆయన యాక్షన్ నీకు తెలుసు కదా భయ్యా, మన తెలుగులో తెలుగులోనే ఎలా చేస్తారు, మళ్ళీ అడగడం ఏంది అనుకుంది యాక్షన్ గురించి, ఎలా చేస్తాడు యాక్షన్ డైలాగ్ పరంగా కానీ కానీ సూపర్.
అంతే అంటారా? డైలాగులు సూపర్ బాలయ్య గారు అంటే.
ఇప్పుడు డైలాగ్ మన కుర్చీలో కూర్చున్న డైలాగ్ చెప్పకుండా చూసావు ఎలా ఉందో, ఎలా ఉంది, చాలా బాగుంటది సినిమా పరంగా చూడండి.
అవునవును. Okay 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 sir,
minus చేయకండి సినిమా ఫీల్డ్ ని, అందరూ బతికే వాళ్ళే, దానికన్నా చాలా మంది బతికే వాళ్ళు ఉన్నారు సినిమా ఫీల్డ్ లోని.
okay sir,
కొంచెం జాగ్రత్తగా రివ్యూస్ కూడా మీరు ఇచ్చేవారు కూడా జాగ్రత్తగా ఇవ్వండి, Impact మాత్రం బలంగా ఉండాలి.
okay sir, thank you sir. Okay sir, thank you sir.
Thank you.